ప్రేమ పండగ కోసం అని చెప్పి రెడీ అయ్యి బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా వేదావతి వాళ్ళు అయితే ఏంటమ్మా అంతా సెట్ అయ్యిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే మెలుకలు తిరిగిపోతూ అసలు రాత్రి ఏం జరిగిందో నాకు అస్సలు గుర్తులేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే అవునవును నీకెందుకు గుర్తుంటుందిలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అసలు మందు ఎలా వచ్చిందో మన ఇంట్లోకి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న తిరుపతి అయితే నేనే ఆ డ్రింక్ బాటిల్లో థర్టీ ఎంఎల్ మందుని కలిపాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ, నర్మదా, వేదవతి వాళ్ళు అయితే చాలా కోపంగా తిరుపతి వైపు అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఆ మందులను కలిపింది నువ్వా, మా దగ్గరికి తీసుకొని వచ్చింది నువ్వా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వేదవతి అయితే ఒక్కసారి ఇలా రానా అని చెప్పేసి అయితే తిరుపతిని పిలిచి వాళ్ళ ముగ్గురు చాలా గట్టిగా కొడుతూ ఉంటారు. ప్రేమ వాళ్ళ అమ్మ నాన్న ప్రేమ లేదని చెప్పి దీపావళి పండగ రోజు చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే మీరు ఏమీ బాధపడని అవసరం లేదు, ఈ సంవత్సరం ఇలా గడిచిపోతుంది కానీ వచ్చే సంవత్సరం మాత్రం ప్రేమ మన ఇంట్లోనే ఉంటుంది. అలాగే ఎప్పుడూ లేనంత పం ఘనంగా వచ్చే సంవత్సరం మనం పండగ జరుపుకోబోతున్నామని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ వాళ్ళ అమ్మ మాత్రం ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, ఈ మధ్య నీ ప్రవర్తన కూడా చాలా మారింది, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే కసురుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం అత్త నేను ఈరోజే ఆ అమూల్యకి ప్రపోజ్ చేయబోతున్నాను, తను ఎలాగైనా సరే ఖచ్చితంగా ఒప్పుకొని తీరుతుంది, నేను ఈరోజే నా ప్రపోజల్ని చేసి ఆ రామరాజు గాడి జీవితంలో ఇదే అసలైన ఘట్టంగా మొదలవబోతుంది అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు తన కొడుకుల కోసం అని చెప్పి బట్టలు తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ కొడుకులు ముగ్గురు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈ బట్టలు ఎలా ఉన్నాయి, నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పేసి అయితే ముగ్గురులో ముగ్గురు అనుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చందు మాత్రం అలా చెప్పకంటారా నాన్నకి, మనం ఎలా చెప్తామో ప్రతిసారి గుర్తుంది కదా, అలాగనే చెప్దాం రండి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ముగ్గురు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న తిరుపతి అయితే ఇప్పుడు చూడు వీళ్ళు ముగ్గురు నాటకాలు ఎలా ఉంటాయో వాళ్ళ నాన్న ముందు అని చెప్పేసి అయితే ప్రేమ, నర్మదా, వల్లి వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందు అయితే నాన్న ఈరోజు చాలా బాగున్నాయి ఈ బట్టలు, మాకు చాలా నచ్చాయి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ నాన్నని చూసి చాలా పొగుడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే నా కొడుకులు నాకు ఎప్పుడూ సపోర్ట్గానే ఉంటారు, నేను ఏం తెచ్చినా సరే నా నచ్చియే వేసుకుంటారు, అంత మంచి సెలక్షన్ నాది అని చెప్పేసి అయితే అనుకుంటూ రామరాజు కూడా పొంగిపోతూ ఉంటాడు. చూసారమ్మా చూసారా వీళ్ళ యాక్టింగ్లు, వాళ్ళకి నచ్చకపోయినా సరే వాళ్ళ నాన్న తెచ్చాడు అని చెప్పి వాళ్ళు కూడా మురిసిపోయి పొంగిపోతారు అని చెప్పి.